గుంటుమల్లేశ్వర స్వామి వారి దేవస్థానం అతి ప్రాచీన శైవ క్షేత్రం. సుమారు ఒక నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాచీన శైవ క్షేత్రాల్లో కూడా ఇది ఒకటి. ఈ రోజున ఈ మహాశివరాత్రి ఉత్సవాన్ని పురస్కరించుకొని తెల్లవారుజాము రెండు గంటల నుంచి స్వామివారికి ప్రత్యేకంగా లఘు అభిషేకాలు భక్తులందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం నాలుగు గంటల వరకు ఇలా ఈ అభిషేకాలు కొనసాగుతూ ఉంటాయి. సాయంత్రం ఆరు గంటలకి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారి యొక్క ముత్యాల తలంబ్రాలు ఊరేగింపుగా దేవస్థానానికి తీసుకురావడం జరుగుతుంది. తదుపరి స్వామివారి యొక్క ఎదుర్కోల మహోత్సవం. ఎదుర్కోల మహోత్సవం అంటే స్వామివారికి అమ్మవారిని ఎదురుగా పెట్టి స్వామివారి గురించి అమ్మవారి తరపున వాళ్ళు అడిగినా, అమ్మవారి గురించి స్వామివారి తరపునటువంటి వేద పండితులు మీ వంశం ఏంటి, మీ గోత్రం ఏంటి అనేటువంటి అనేక రకాలుగా అడుగుతారు. దాని సందర్భమే ఎదుర్కోల మహోత్సవం. దాని తదుపరి స్వామివారి కళ్యాణ మహోత్సవం. కళ్యాణం జరగగానే రాముల వారి కళ్యాణానికి మధ్యాహ్నం పన్నెండు గంటలకు తలంబ్రాలు పడతాయి. కానీ మన శివ కళ్యాణానికి అర్ధరాత్రి పన్నెండు గంటలకు తలంబ్రాలు పడతాయి. అదే అర్ధరాత్రి పన్నెండు గంటలకి శివుడు లింగ రూపంలో ఉద్భవించినటువంటి సమయం లింగోద్భవ సమయం, అది రాత్రి పన్నెండు గంటలకి. అందుకని భక్తులంతా కూడా ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు స్వామివారిని దర్శించినట్లయితే సకల కార్యాలు కూడా సిద్ధిస్తాయి, కోటి జన్మల పాపాలన్నీ నశిస్తాయి. చేతనైతే మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండి రాత్రి స్వామివారి కళ్యాణం చూసి రాత్రి తెల్లవారులు జాగరణ చేసి మళ్ళీ ప్రాతకాలంలో స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అలాగా ఉండలేని వాళ్ళు కనీసం సాయంత్రం స్వామివారి కళ్యాణాన్ని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించగలరని మనవి. ఇట్లు రాములూరు వీరభద్ర శర్మ, ముఖ్య అర్చక, గుంటుమల్లేశ్వర స్వామివారి దేవస్థానం.
సమేత గుంటుమల్లేశ్వర దేవస్థానం అతి ప్రాచీన శైవక్షేత్రం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున మూడు గంటల నుండి వేలాది మందిగా భక్తులు దర్శించుకున్నారు. ఈ రోజు సాయంకాలం ఏడు ముప్పై నిమిషాలకు ఎదుర్కోల ఉత్సవం. స్వామివారి ముత్యాల తలంబ్రాలు పట్టు వస్త్రాలతో స్వామివారి ఆలయం చేరి తొమ్మిది గంటలకు మహావైభవంగా కళ్యాణ మహోత్సవం జరపబడుతుంది. తదుపరి పన్నెండు గంటలకు లింగోద్భవకాల అభిషేకం ఉంటుంది. లింగోద్భవం చేయబడిన సమయంలో ఎవరైతే శివదర్శనం చేసుకుంటారో వారికి విశేషమైనటువంటి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని.
చెప్పి శాస్త్రవచనం. ప్రతి ఒక్కరూ యొక్క స్వయంభు క్షేత్రాన్ని దర్శించి స్వామి అనుగ్రహాన్ని పొందండి. శ్రీ మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరికీ కూడా మరి ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆలయ అర్చకులు దాములో కృష్ణ శర్మ, గుంటుమల్లేశ్వర దేవస్థానం ఖమ్మం దేవాదాయ శాఖ నిర్వహణాధికారి మరియు భక్త బృందం కమిటీ. హర హర నమః పార్వతీపదే, హర హర మహాదేవ. ఓం నమః శివాయ.
భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానం, ట్రంక్ రోడ్, ఖమ్మం. నిర్వహణాధికారి సిహెచ్ రామకోటేశ్వరరావు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు తెల్లవారుజామున రెండు గంటల నుంచి కూడా స్వామివారికి లఘు అభిషేక కార్యక్రమాలు అయితే వైభవంగా నిర్వహించడం జరిగింది. సుమారు పదిహేను వేల మంది దాకా సుమారు ఈ అభిషేక కార్యక్రమాలు, ఉచిత దర్శనాలు కూడా దర్శించుకున్నారని అంచనా వేయడం జరిగింది. వారి అందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చలవ పందిళ్ళు, క్యూ లైన్స్, బార్కేడింగ్స్, ప్రసాద వితరణ, మంచినీటి సదుపాయం కూడా మా యొక్క భక్త బృందము మరియు దాతల యొక్క సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేశాము. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకి స్వామివారి కళ్యాణానికి ఎదుర్కోలు మహోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తూ ఉన్నాము. రాత్రి తొమ్మిది గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా మన యొక్క కళ్యాణ మండపంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు ఉదయం తొమ్మిది గంటలకి అన్నాభిషేక కార్యక్రమం ఉంటుంది. తదుపరి సాయంత్రం ఏడు గంటలకి స్వామివారి గ్రామోత్సవం మన యొక్క గాంధీ చౌక్ పురవీధుల గుండా స్వామివారి మేళ తాళాలతోటి, కోలాట నృత్యాలతోటి భక్తజన సందోహంగా మన యొక్క గాంధీ చౌక్ అంతా వేయించేస్తారు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని స్వామివారి అభిషేకంలో పాల్గొని ఆ యొక్క గుంటు మల్లేశ్వర స్వామి కరుణా కటాక్ష పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమ శివాయ. శ్రీ భ్రమరాంబ సమేత గుంటు మల్లేశ్వర దేవస్థానం, రామకోటేశ్వరరావు నిర్వహణాధికారి.